అతి ముఖ్యమైన ప్రాంతంలో బ్లైండ్ హోమ్ ఏర్పాటు చేయడం ద్వారా వారికి ఏ అవసరం ఉన్నా పది నిమిషాలలో ఇక్కడికి వచ్చి సహాయం చేసేందుకు అవకాశం ఉంటుంది అని కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి అన్నారు. కాకినాడ కర్ణం జంక్షన్ సమీపంలో గల జిల్లా పరిషత్ సీఈఓ బంగ్లాలో ఆధునికీకరించిన భవనాన్ని బ్లైండ్ హోమ్ కు కేటాయించి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షన్మోహన్ సగిలి మాట్లాడుతూ ఇంత మంచి ప్లేస్ లో బ్లైండ్ హోమ్ కి ఈ భవనాన్ని కేటాయించిన జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ కి, జిల్లా పరిషత్ సీఈఓ వివిఎస్ లక్ష్మణ్ రావును అభినందించారు. ఈ బిల్డింగును ఆధునికీకరించడానికి ఆర్థిక సహాయం చేసిన మాజీ ఐఏఎస్ అధికారి చల్లా భీమేశ్వరరావు సతీమణి నిర్మలమ్మకు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, ఆంధ్రప్రదేశ్ రెడ్ క్రాస్ సంస్థ సెక్రటరీ వైడి రామారావు, జిల్లా పరిషత్ deputy C E O G S Ram Gopal, Coromandel fertilisers C S R senior manager P Vamsikrishna, వికలాంగుల సంక్షేమ శాఖ ఏడి ఏవై శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
పూట ఒంటి గంటకి అట్లా ఎప్పుడైనా సరే నేను కలెక్టరేట్లో కూర్చుంటాను. One o'clock two o'clock ప్రతిరోజు ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు I'm available for anyone to meet. So దయచేసి ఇక్కడ ఉన్న దగ్గర ఉంది కాబట్టి, ముందున్నంత దూరంగా లేదు, ఇప్పుడు దగ్గర ఉంది కాబట్టి ఏ టైం అయినా కానీ రావాలి. ఏదైనా ఇష్యూస్ ఉందంటే any inmate please come and then tell me your issues. నా వైపు నుంచి నేను చేయగలిగింది నేను మనస్ఫూర్తిగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో దీంతో పాటు ఈ బిల్డింగ్ ఇవాళ ఒక షేప్కి వచ్చిందంటే అతి ముఖ్యమైన కాంట్రిబ్యూటర్స్ కోరమాండల్ ఇండస్ట్రీస్ వాళ్ళు, వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా వచ్చారనమాట. సో I really thanks Srinivas గారికి, just convey my wishes also. So they immediately supported for all beds and all equipment. So there are five six people who have come together. Building ఆయన ఇచ్చారు, దాదాపు ఫండింగ్ అంతా ఫర్ రెనోవేషన్ మీరు.
కానీ ఎటువంటిది వచ్చినా ఇక్కడికి రావడానికి యాక్సెసిబిలిటీ ఉన్నటువంటి ప్లేసు కాబట్టి దీన్ని మనందరం కూడా, అలాగే కోరమండల్ వారు కూడా దీనికి మంచి చేయూతనిచ్చారు కాబట్టి ముందుకెళ్ళే విధంగా మనందరం కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి సపోర్ట్ చేసి దీన్ని మరింత అప్డేట్గా వారికి, బ్లైండ్ పీపుల్కి, డిజేబుల్డ్ పీపుల్కి అందరికీ కూడా మంచి సర్వీస్ జరిగేటట్టుగా మనందరం సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
అదే అదే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నానంటే, ఇప్పుడు మీరందరూ కూడా వచ్చారంటే ఇక్కడికి ఇలాంటి కార్యక్రమానికి మీకు కూడా మంచి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లోనూ ఇలాంటి కార్యక్రమాలు రారు. ఇది సినిమా స్టార్ వస్తే పెడతారు, క్రికెటర్స్ పెడతారు, కానీ ఇలాంటి కార్యక్రమం మీరు వచ్చారంటే మీరు సహృదయులు, మీరు కూడా మంచివాళ్ళు కనుక మిమ్మల్ని కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను నేను.
వాళ్ళు ఉన్నారు, చదువుకున్నాం. కానీ ఎప్పటి నుంచి కూడా కాకినాడ కాకినాడ అని చెప్పి నేను మా అన్నయ్య కూడా అనుకునేవాళ్ళము. అవకాశం వచ్చిన వాళ్ళు వారు అందుకని చెప్పి నేను రావడం కూడా కష్టమైనా కూడా వచ్చాను. ఎందుకంటే నాకు కష్టపడి చేశారు, అప్పుడు బాగుంటుంది వచ్చాను. అంచేత నా ఆయనకి ధ- ధన్యవాదాలు చెప్తున్నాను. కాకినాడ అనేది నేను హాస్పిటల్ చేశానంటే మాకు చేసినట్టే, బ్లైండ్ హోమ్ చేశానంటే మాకు చేసినట్టే. అంచేత నాకు కృతజ్ఞత చెప్పడం అవసరం లేదు, నేనే కృతజ్ఞత చెప్పాలి. Thank you.